పవన్ కళ్యాణ్ చరిష్మా ఎంతవరకు పొలిటికల్గా ఉపయోగపడుతుంది? హీరోగా ఆదరించిన అభిమానులు తనకి ఓట్లేసి సీఎంని కూడా చేస్తారు అని కొంతమంది అంటున్నారు.
Possibility is there, not impossible, he can become. Reason ఏంటంటే బేసిక్గా అతని దగ్గర నుంచి చూసిన వాళ్ళు కానీ, అంటే వయా మీడియా ఒపీనియన్స్ ఉంటాయి, అతను బాగా దగ్గర నుంచి చూసిన వాళ్ళు కానీ బాగా దూరం నుంచి చూసిన వాళ్ళు ఇద్దరికి ఒకటే ఒపీనియన్ ఉంటుంది, మనిషి బంగారం, మంచోడు. First point. Via media సగం చూసి సగం తెలియకుండా వాళ్ళు రకరకాల భాష్యాలు చెప్తుంటారు.
ఇమాజినేషన్స్
ఆయన నాకు తెలిసినంత వరకు కొంచెం దగ్గరగా చూసే అవకాశం లభించింది. ఎందుకంటే అన్నవరం అనే సినిమా చేసాం.
మీరు చేశారండి కలిసి?
అది చేసినప్పుడు ఎందుకో ఏదో రక్షా ప్యాడ్ తీసుకుని ఏదో కూర్చుని మూల చదువుకుంటుంటే టక్మని అది ఏంటది అన్నారు. ఏదో చూసి చెప్పాను. చెప్పిన తర్వాత వన్ మినిటే ఆ డిస్కషన్ అట్లా స్టార్ట్ అయింది. ఏదో అప్పుడు ఏదో ప్రిజనర్స్ మీద ఏదో చేస్తున్నాను, సోషల్ యాక్ట్. దాంతో ఆ వన్ మినిట్ కాగానే ఆయన ఎంత అంటే ఎంత గ్రాస్పింగ్, ఎంత మనిషి ఎంత సెన్సిటివ్ స్పందిస్తాడని అంటే ఇమీడియట్గా ఆ తర్వాత ఆ రోజంతా you don't believe it out, short కాగానే వాళ్ళకి అర్థమైపోయిన అసిస్టెంట్లు కూడా రెండు కుర్చీలు తీసి పక్కన వేసేవాడు.
స్పందిస్తాడు.
అదర్వైజ్ ఒక్కడే వెళ్ళేవాడు. కూర్చుని కూర్చుని మాట్లాడి మాట్లాడి ఆ తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఫ్రీ ఉంటే ఇంటికి రండి అంటే అక్కడి నుంచి అంటే వెళ్ళాను. వెళ్ళి ఒక గంట రెండు గంటలు కూర్చున్నాను. ఆ తర్వాత మూడు నాలుగు సార్లు చేశాను. అంతగా స్పందిస్తాడు. తన కూడా నాకు బాగా అంటే మిగతా వాళ్ళు చాలామంది ఉండొచ్చు, తన కూడా కృష్ణవంశీ ఒకడు, వీళ్ళిద్దరితో బాగా అంటే సమాజం పట్ల విపరీతంగా అంటే బాగా కళ్ళలోంచి నీళ్ళు రావేమో తెలియదు కానీ గుండె తడి అవుతుంది వాళ్ళిద్దరికి.
అవగాహన.
ఎందుకంటే because నేను అదే యాంగిల్లో పెడుతుంటాను కాబట్టి అదే అట్లా. సో అసలు ఆయన ఫస్ట్లో పెట్టిన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోరం అని పెట్టాం బిఫోర్ ప్రజారాజ్యం. దానికి నేను జనరల్ సెక్రటరీని కూడా.
విన్నాను, పిఆర్పికి వర్క్ చేశారని.
అంటే ఆయన అంత ఏదో చేయాలి ఏదో చేయాలని తపనున్న మనిషి. అటువంటి మనిషి వస్తే అప్పుడు ఎన్టీ రామారావు గారు కొన్ని రకరకాల గమ్మత్తైన నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఇతను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ it's ఇప్పుడు ఇంకోటి ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, రకరకాల వాళ్ళకి ఇచ్చారు. ఇతనికి ఇస్తే నష్టం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నష్టం ఉండదు. మిగతా వాళ్ళకుంటే కొన్ని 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 ఏరియాలో నష్టం ఉంటుందేమో కానీ ఇతనికి ఇస్తే నష్టం లేదు. వస్తే మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు, అంతవరకు గ్యారంటీ.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి ప్రస్తావిస్తున్న సందర్భంలో పవన్ కళ్యాణ్ ఒకటి చెప్పారు, మూడు పిల్లలు మూడు పిల్లలు మూడు పిల్లలు నా మీద పడుతున్నారు, మూడు పిల్లలు చేసుకున్న వాళ్ళు రాజకీయాల గురించి మాట్లాడకూడదా, హక్కు లేదా? మరి ఒక్క పెళ్లి చేసుకొని ముప్పై మందితో తిరిగితే వాళ్ళనేమనాలి అంటున్నారు.
అది కరెక్టే కదా. ఇప్పుడు ఒకటి ఫస్ట్ వ్యక్తిగతము, వ్యక్తిగత జీవితం, ప్రజా జీవితం రెండు ఉంటాయి. ఇప్పుడు శ్రీశ్రీ చాలా రాశాడు ఆయన. ఆయన ఇరవై నాలుగు గంటలు సిగరెట్ తాగేవాడు. దాని గురించి డిస్కస్ చేస్తామా లేకపోతే ఆయన చేసిన మంచి గురించి డిస్కస్ చేస్తాం? చలం గారు ఆడపిల్లల గురించి డై ఇండియన్ డైవోర్స్ యాక్ట్ అది హిందూ మ్యారేజ్ యాక్ట్ యాభై యాభై ఐదులో వస్తే ఆయన ఇరవై ఆరులోనే పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే ఆడపిల్లలకి స్వాతంత్రం రావాలి, they should choose అన్నట్టుగా ఆయన చెప్పాడు. మరి ఆయన పది మంది ఆడపిల్లలతో తిరిగిన ఆయన్ని వదిలేస్తారు. ఇప్పుడు ఒకటి అదే ప్రాబ్లం మనకి.
మంచి జరిగితే ఎక్కడో అడుగున ఆరో పేజీలో వేస్తాం, చెడు జరిగితే హెడ్లైన్స్లో వేస్తాం. అది ప్రాబ్లం ఉంది. ఆయన ఏం మంచి చేస్తాడు? ఇప్పుడు ఇప్పుడు ఆయన మూడు కాదు ముప్పై చేసుకున్నాడు, ఇంకోటి చేసుకున్నాడు అనుకున్నాం. బలవంతం చేయాలా, నేరం చేయాలా, క్రైమ్ చేయాలా? బాబు మా వాళ్ళని పోషించడానికి పది రూపాయలు ఇవ్వండి రా అని అలా ఏది అలా ఆ సంబంధం లేదు కదా వ్యక్తిగత. ఇప్పుడు ఆయన నేనే నేననేది అదే, ఇప్పుడు వ్యక్తిగత జీవితానికి ప్రజా జీవితానికి ఒక చిన్న డిఫరెన్షియేట్ ఉంటుంది. రెండు ఇంటరాక్ట్ చేయలేము, మిక్స్ చేయలేము. ఆ ప్రాబ్లం వల్ల ఈ ఆ ప్రాబ్లం తెలియకపోవటం వల్ల, ఎవరికి తెలియకపోవటం వల్ల, కామన్ మ్యాన్కి తెలియకపోతే ఓకే, మీడియాకి తెలియదు, పెద్దవాళ్ళకి తెలియదు.
అదే కదా ప్రశ్నిస్తున్నారు మిగతా పార్టీల వాళ్ళు.
నేను చెప్పేది వ్యక్తిగత జీవితం
ఫస్ట్ నువ్వు క్లియర్గా ఉండు, తర్వాత జనాలకు చెప్పు అంటున్నారు కదా.
ఓకే. క్లియర్గా ఉన్నవాడి గురించి ఎంతమంది మాట్లాడుకుంటున్నారు? నేను వెయ్యి మంది అన్న క్లియర్గా ఉన్నవాళ్ళు నా దగ్గర ఉన్నారు, బంగారం లాంటి వాళ్ళు, టీ టోటల్ ఉన్నారు, ఒక్కపటి నవలిన వాడు ఉన్నాడు. అంతేందుకు జైన్లు తెలుసు కదా, జైన్లు నోటికి అంటే కంటికి కనపడిన క్రిమికీటకాలు కూడా వాళ్ళు ఇన్హేల్ చేయకూడదు, నోటికి గుడ్డ కట్టుకోవడం. వాళ్ళందరూ జైన్లందరూ మరి మహా మంచి వాళ్ళే కదా, వాళ్ళని చూసి మనం చేయాలి కదా, గాంధీని చూసి చేయాలి కదా. గాంధీని చూసి ఎంతమంది ఇక్కడ చేస్తున్నారు? నో. ఇప్పుడు నేనేమన్నా అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయటం, ఇన్ఫ్లుయెన్స్ చేయటం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, ఈ ఇంటర్వ్యూ చూసి అబ్బాయి ఏమో పదిహేను నిమిషాలు బోర్ కొడుతుందని ఆపేస్తారా, లేదా ఏదో బాగానే ఉందని కంటిన్యూ చేద్దామా అన్నది మనం చెప్పే సబ్జెక్ట్ మీద ఉంటుంది. ప్లస్ మనం అయ్యే మనం మనం ఫీల్ అయ్యే దాని మీద ఉంటుంది. ఇప్పుడు ప్రీచింగ్స్ చేస్తే వినే పరిస్థితికి ఎవ్వరూ లేరు, ప్రజలు కూడా తెలివైన వాళ్ళు. ఆ ఆ ప్రీచింగ్స్ కాకపోతే ఆయన ఈయన చరిష్మా ఎందుకు ఉపయోగపడిందంటే జనాలు ఆయన్ని వినటానికి ఉపయోగం, అంతవరకే.